Welcome to MBTV. Telangana రాష్ట్ర ప్రజాపాలన దినోత్సవాన్ని భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జాతీయ పతాకాన్ని రాష్ట్ర వ్యవసాయ సహకార మార్కెటింగ్ మరియు చేనేతల శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మార్గదర్శకత్వంలో రాష్ట్రంలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టినట్లు తెలిపారు. రాష్ట్రంలో లోటు బడ్జెట్ ఉన్నప్పటికీ కూడా అభివృద్ధి సంక్షేమం విషయంలో వెనకడుగు వేయకుండా ముందుకు సాగుతున్నట్లు తెలిపారు. ప్రజా ప్రభుత్వ పాలనలో పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలందరికీ సంక్షేమ ఫలాలు అందుతున్నాయని అన్నారు. ఈ కార్యక్రమంలో భద్రాచలం శాసనసభ్యులు తెల్లం వెంకట్రావు, అశ్వారావుపేట శాసనసభ్యులు జారే ఆదినారాయణ, జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్, జిల్లా SP Rohit Raju, ITDA PO B Rahul, జిల్లా శాఖ అధికారి కృష్ణగౌడ్, పలు శాఖల అధికారులు, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అధికారులకు, అనధికారులకు, పట్టణ ప్రముఖులకు, పాత్రికేయులకు నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు. 1948 సెప్టెంబర్ 17న Telangana ప్రాంతం నాటి హైదరాబాద్ సంస్థానం భారతదేశంలో కలిసింది. నేడు 77 సంవత్సరాలు పూర్తి చేసుకొని 78వ సంవత్సరంలో అడుగు పెడుతున్నందున ఈ రోజున జిల్లా వ్యాప్తంగా తెలంగాణ ప్రజాపాలన వేడుకలుగా ఘనంగా నిర్వహించుకుంటున్నాం. ఆ చారిత్రక దినోత్సవం సందర్భంగా స్వాతంత్ర సమర యోధులను, Telangana అమరవీరులను, ప్రజా పోరాట యోధులను స్మరించుకోవడం మన అందరి కర్తవ్యం. వారి త్యాగం, పోరాటం, ప్రాణత్యాగం వల్లే నేడు మనకి స్వేచ్ఛాగాలి పీల్చుకునే అవకాశం లభించింది. వారే ప్రజాస్వామ్య విలువలకు పునాది వేసిన వారు. మన Telangana చరిత్రలో సెప్టెంబర్ 17 ఒక గర్వకారణమైన రోజు. ఈ రోజున మన ప్రాంతం నిరంకుశ పాలన నుంచి విముక్తి పొంది ప్రజాస్వామ్య పాలనలోకి ప్రవేశించింది. ప్రజాస్వామ్యం అంటే ప్రజలే పాలకులు, ప్రజలే అధిపతులు అన్న తాత్పర్యాన్ని ఈరోజు మనందరికీ గుర్తు చేస్తుంది. అందుకే రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజున ప్రజాపాలన దినోత్సవంగా నిర్వహించడం ప్రతి Telangana వాడి హక్కుల పునరుద్ఘాటన కూడా. ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం కొలువుదీరింది. గౌరవ ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారి దార్శనికత, నాయకత్వం.
విద్యుత్తు, నీటిపారుదల, వ్యవసాయ, పరిశ్రమలు, ఉద్యోగ ఉపాధి సంక్షేమం, IT రంగంతో సహా అన్ని రంగాల్లో గణనీయమైన అభివృద్ధిని సాధిస్తూ మన కలెక్టర్ గారు ప్రతిపాదించినటువంటి స్థలాన్ని మళ్లీ పునఃపరిశీలించి వాళ్ళు పెట్టినటువంటి అబ్జెక్షన్ రిజాల్వ్ చేసి వెంటనే నాకు కొత్తగూడెం ఇంపార్టెంట్, అక్కడ దక్షిణ అయోధ్యకు సంబంధించినటువంటి శ్రీరామచంద్రుడు వేరు చేసినటువంటి భద్రాచలానికి అది అవసరం కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కొత్తగూడెం విమానాశ్రయం కావాలని చెప్పి కేంద్ర మంత్రి స్పష్టంగా అధికారులకు చెప్పారని చెప్పి కూడా మీకు విజ్ఞప్తి చేస్తున్నా. ఈ రకంగా నాకు అవకాశం ఉన్న కాడికి ఇప్పుడు కొత్తగూడెం నుంచి సత్తుపల్లి వెళ్ళిన లైన్ని కొవ్వూరు వరకు పొడిగించాలని, అదేవిధంగా పెనుబల్లి నుంచి కొండపల్లి వరకు పొడిగించాలని మన రాష్ట్ర ప్రతిపాదన ఉంది. పక్క రాష్ట్రంతో కూడా మాట్లాడి వాళ్ళ దగ్గర కూడా అనుమతులు సంపాదించి తప్పకుండా వాళ్ళ అంగీకారంతో ఇటు అమరావతికి అటు రాజమహేంద్రవరానికి కొత్తగూడెం నుంచి నేరుగా పోయే అవకాశం. ఈ రకంగా మనకి ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ జాతీయ రహదారులను పూర్తి చేసుకుంటున్నాం. అదేవిధంగా ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ పూర్తి చేసుకుంటున్నాం. పవర్కి సంబంధించినటువంటి, సోలార్కి సంబంధించినటువంటి అవకాశాలు సింగరేణి ద్వారా మనం ఆ సంస్థని బలోపేతం చేసి పవర్కి ఎప్పుడు కూడా భవిష్యత్తులో లోటు లేకుండా నిరంతరం రైతులకి కరెంట్ ఇచ్చేటటువంటి ప్రతిపాదనని కొనసాగిస్తున్నాం. రైతులకు కావాల్సినటువంటి అన్ని అవసరాలని, రైతు భరోసా కావచ్చు, రైతు బీమా కావచ్చు, దానికి కావాల్సినటువంటి అన్ని నిధులు కూడా సమకూర్చుకొని ఈనాడు రైతాంగాన్ని సుఖ సంతోషాలతో ఉంచేదానికి ఈనాడు భారతదేశంలోనే కొత్తగూడెం జిల్లా ఆయిల్ ఫామ్ హబ్ లాగా ఏర్పడింది. ప్రతి జిల్లా నుంచి, ప్రతి రాష్ట్రం నుంచి నిన్న అనేక రాష్ట్రాల మంత్రులు నన్ను ఢిల్లీలో కలిశారు. వారు అడిగారు, ఆయిల్ ఫామ్ కు సంబంధించినటువంటి వివరాలు అడిగారు. తప్పకుండా మీ జిల్లాకు వస్తాం, మీ రైతులు చేసేటటువంటి వ్యవసాయం అందరితో మల్టీ క్రాప్స్ పండించేటటువంటి పద్ధతుల్ని తప్పకుండా అనుసరించి ఈ జిల్లాలో అదేవిధంగా వెంగళరాయ సాగర్ కూడా 33 కోట్లతోటి ఎప్పుడో తెగిపోయి నిరర్ధకంగా ఉంటే దానికి కూడా 33 కోట్లు శాంక్షన్ చేశారు. ఈ రకంగా ఇరిగేషన్ కి ప్రాధాన్యత ఇస్తూ సీతమ్మ సాగర్కి మనం నీటి కేటాయింపులు కూడా తీసుకున్నాం. 68 టీఎంసీలు సిడబ్ల్యూసి క్లియరెన్స్ వచ్చింది. అది మనం పూర్తి చేసుకుంటే అక్కడ 38 టీఎంసీ కొత్తగూడెం, ఖమ్మం జిల్లాలకు సంబంధించినటువంటి 10 లక్షల ఎకరాలకి మనకి ఎప్పుడంటే అప్పుడు రోహిణి కార్తెలో కూడా గోదావరి జలాలు తీసుకునే అవకాశం వస్తుంది. మొన్న ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు రాజీవ్ కెనాల్కి పర్మిషన్ ఇచ్చారు, నిధులు ఇచ్చారు. దాన్ని వెంటనే 6 నెలల్లోనే పూర్తి చేసుకున్నాం. మొన్న గోదావరి జలాల్ని వైరా ప్రాజెక్టుకి తీసుకెళ్ళగలిగాం. 5 మండలాల్లో ఉన్నటువంటి 30,000 ఎకరాలు వేసిన పంటను కాపాడుకోగలిగాం. రేపు భవిష్యత్తులో వైరా నది రాకపోయినా, పాలేరు నది రాకపోయినా, తమ్మిలేరు నది రాకపోయినా, ఏ నదులు రాకపోయినా గోదావరి మీకు అన్నం పెట్టే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని ఉభయ జిల్లాల్లో ఉన్నటువంటి రెండు ఉమ్మడి జిల్లాకి సంబంధించినటువంటి 10 లక్షల ఎకరాలు సేద్యం చేయాలనేది నా ఆకాంక్ష, నా కోరిక అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నా. భవిష్యత్తులో జూలూరుపాడు టన్నెల్ పూర్తయిన తర్వాత ఇల్లెందు నియోజకవర్గానికి కూడా గోదావరి నీళ్లు ఇవ్వాలనేది ఆ ప్రాంత ప్రజలు. అది మొదట్లో బయ్యారానికే ప్లాన్ చేశాం, తర్వాత మార్పు చేర్పుల్లో అది కిందికి వచ్చింది. అయినా సరే ముఖ్యమంత్రి గారు ఇల్లెందు నియోజకవర్గంతో పాటు మహాబాద్ డోర్నకల్ కూడా తీసుకెళ్లే ప్రయత్నం చేయాలి అని చెప్పి ఆదేశాలు ఇచ్చారని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఈ రకంగా ఖమ్మం జిల్లా, కొత్తగూడెం జిల్లాకు సంబంధించినటువంటి ఏ మానవ వనరులున్నా, ఏ అభివృద్ధి కార్యక్రమాలున్నా, ఏ సంక్షేమం కావాలన్నా నిన్ననే విమానయాన శాఖ